వాసవి వినాయక్ నగర్ లో ఘనంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇరవైవ వార్డు వాసవి వినాయక్ నగర్లో మట్టి గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఘనంగా వినాయక నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. సోమవారం లయన్స్ క్లబ్ సభ్యులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గణపతి విగ్రహ దాత, అన్నప్రసాదం దాత నేతి శ్రీలతా సంతోష్ దంపతులను శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా Lions Club past region chairman Lion Goli Santosh, Lions Club of Sneha vice chairman doctor Kumaraswamy, Lion Neti Srinivas మాట్లాడుతూ అందరికీ గణపతి నవరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. వాసవి వినాయక్ నగర్లో పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసి అన్నప్రసాదం స్టీల్ ప్లేట్లలో, మంచినీరు స్టీల్ గ్లాసుల్లో అందజేయటం అభినందనీయమని, ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో market committee director Mahankali Srinivas, Lion Radhakrishna, Lion Nagendram, Ayyappa Srinivas, Chakkilam Krishnamurthy, Vijay, Uppala Krishnamurthy, Attelli Srinivas, Komaravelli Ramesh, Neti Srilatha Santosh దంపతులు, మహిళలు, చిన్నారులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గజ్వేల్ పట్టణంలో మరి వినాయక్ నగర్లో ఏర్పాటు చేసినటువంటి మట్టి గణపతి, పర్యావరణాన్ని కాపాడే విధంగా ఉన్నటువంటి మట్టి గణపతికి మరి కాలనీ వాసులు నవరాత్రులు జరుపుతున్నారు. మరి అందులో భాగంగానే మరి ఇక్కడ అన్నదానం కూడా నిర్వహిస్తున్నారు. మా నేతి సంతోష్ గారు దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదానం నిర్వహిస్తున్నారు. మరి దాదాపు నాలుగు లక్షల రూపాయలు తన సొంత నిధులతో మరి స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు, మరి అందులో భాగంగా మట్టి వినాయకుని పెట్టినందుకు, మరి అందులో భా భాగంగా ప్లాస్టిక్ ప్లేట్లు వాడకుండా మరి స్టీల్ ప్లేట్ల ద్వారా భోజనాలను మరి భక్తులందరికీ అందజేస్తున్నందుకు మరి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మన కాలనీవాసులందరికీ, పెద్దలకు, వైశ్య సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఈరోజు ఇక్కడ నేను చాలా సంతోషపడుతున్నాను. ముఖ్య విషయం ఏంటంటే, పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టితో కూడిన పర్యావరణ హితమైన గణేష్ను తయారు చేయడము, అలాగే ఈరోజు అనేక అనర్థాలకు కారణమవుతున్న ప్లాస్టిక్ నివారణలో భాగంగా స్టీల్ కంచాలు వాడడము, అలాగే రోజు అన్నదానంలో భాగస్వాముతున్న నేతి సంతోష్ నిజంగా అభినందనీయుడు. ఆయనను ఆదర్శంగా తీసుకొని మనం రేపు వచ్చే రోజుల్లో మనం వారిని ఆదర్శంగా తీసుకొని మనం పనిచేయాలని ఆకాంక్షిస్తూ, ఈ సందర్భంగా మా లయన్స్ క్లబ్ మిత్రులు ఆహ్వానించిన సంతోష్ నేను నా లయన్స్ క్లబ్ స్నేహ గజ్వేల్ తరఫున వ్యక్తిగతంగా వారికి అభినందన తెలియజేస్తున్నాను. ఇలాంటి పరిహారిత కార్యక్రమాలను మనందరం కూడా భాగస్వామ్యం అవుతూ దాని పరిహారణ హితరక్షణలో పర్యావరణ హితం కోసం మనందరం భాగస్వాములు అవుతూ మనము దీన్ని ఇలాగే కొనసాగించాలని ఆకాంక్షిస్తూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.